హలో గైస్, మనకి ఫైనల్ అప్డేట్ అనేది వచ్చేసింది ఈరోజు. మనకి కోర్టు హియరింగ్ అనేది 1 to 1.5 hour అనేది జరిగింది. ఇప్పుడు దాకా మనకి కోర్టు అప్డేట్ ఏమైందో పూర్తిగా ఈ వీడియోలో చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆర్ఆర్బీ గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Let's get into the video. ఈ హియరింగ్ అనేది జరుగుతానే ఉంది, జరుగుతానే ఉంది. ఇది కంక్లూషన్కి అయితే రావట్లేదు. మీరు ప్రిపరేషన్ మాత్రం మిస్ చేయొద్దండి. ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవుతానే ఉండండి. రైల్వే వాళ్ళు 10th వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుతున్నారు, కోర్టు వాళ్ళు ITI వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుతున్నారు అనమాట. ఇది అనమాట జరిగిండేది. 1 to 1.5 hour దాకా జరిగిందనమాట హియరింగ్. రైల్వే వాళ్ళకి స్ట్రాంగ్ కౌంటర్స్ అనేటివి వేస్తున్నారనమాట. అది కాక మనకి లంచ్ తర్వాత స్టార్ట్ అయిండేది హియరింగ్. అయినా కూడా 1 to 1.5 hour ఇచ్చినా కూడా ఇది కంక్లూషన్కి రాలేదంటే మనకి నెక్స్ట్ హియరింగ్లో కూడా కంక్లూషన్ వస్తుందని ఎక్స్పెక్ట్ కూడా చేయలేము మనము. ఇది మ్యాక్సిమం పోస్ట్ పోన్ ఛాన్సెస్ అనేటివి చాలా ఉన్నాయి. కానీ మనకి 4th November అనేది మనకి నెక్స్ట్ హియరింగ్ అనేది ఇచ్చారు కాబట్టి 4th November కూడా మనకి నెక్స్ట్ హియరింగ్ డేట్ ఇచ్చినారంటే పోస్ట్ పోన్ అయిపోయినట్టే. మనకి ఇంకా ఏం చెప్పేకే లేదు. ఇప్పటికే చాలా అంటే చాలా కష్టమే. మనకి 10 days before exam city information అనేది ఇవ్వాలి. అలానే మనకి అడ్మిట్ కార్డ్స్ అనేవి 4 days before ఇవ్వాలన్నమాట. మనకి 10 days before ఇవ్వాలంటే 4th November మనకి ఫైనల్ అప్డేట్ అనేది రావాల్సిండేదే ఖచ్చితంగా. ఒకవేళ రాలేదు అంటే మనకి పోస్ట్ పోన్ అయిపోయినట్టే. అది కూడా 4th November ఎగ్జాక్ట్గా ఎందుకు ఇచ్చారంటే వీళ్ళు అడిగారనమాట రైల్వే వాళ్ళు, అంత లోపల అయిపోయేటట్టుంటే 1.5 కోటి విద్యార్థులకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అని అడిగారనమాట రైల్వే వాళ్ళు. అందుకని చెప్పి 4th November అనేది ఇచ్చారు డేట్ అనేది. చెప్పలేము మనము, హియరింగ్ అనేది నెక్స్ట్ హియరింగే జరిగేటట్టుంది. ఎందుకంటే వాదోపవాదాలు చాలా అంటే చాలా విపరీతంగా ఉన్నాయి. 10th వాళ్ళకి ITI వాళ్ళకి ఇద్దరికి న్యాయం జరిగేటట్టు చూస్తుంది అనమాట కోర్టు. అందుకే ఇది కొద్దిగా డిలే అయ్యేటట్టే ఉంది. ఎవరైతే ఆర్ఆర్బీ గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో మీ ప్రిపరేషన్ మాత్రం మిస్ చేయొద్దండి ఎవరే కానీ. ఇంకొకటి ఏమంటే ఇది అవకాశంగా తీసుకొని చాలామంది ఏం చేస్తారంటే 1 రూపీ కోర్సులు అని చెప్పి 50 days plan అని, 20 days plan అని, 30 days plan అని ఆస్పిరెంట్స్ నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు చాలామంది. మీరు అట్లీస్ట్ 6 months నుంచి ప్రిపేర్ అవుతా అంటే తప్ప రాదనమాట జాబ్. ఎవరైతే రివిజన్ చేయాలనుకుంటున్నారో మీ ఓన్గానే ప్రిపేర్ అవ్వండి. యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత 1 రూపీ కోర్స్ తీసుకుంటారు. దాని తర్వాత నుంచి మొదలవుతుంది వాళ్ళది, ఈ ప్లాన్ పర్చేస్ చేయండి, ఈ కోర్స్ తీసుకోండి అని చెప్పి ఆ యాప్లో ఉండే కోర్సులన్నీ చూపిస్తారనమాట. మీరు ఇది నచ్చి ఇది నచ్చింది ఇది నచ్చింది అని చెప్పి డబ్బులన్నీ పోగొట్టుకుంటారు. కాబట్టి ఏదైనా కూడా ఆచితూచి అడిగేయండి. ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవుతానే ఉండండి. ఎవరే కానీ మీ ప్రిపరేషన్ని లేట్ చేయొద్దండి. ఎవరైతే ఆర్ఆర్బి గ్రూప్ డి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మాత్రం ఆల్ the best. ఎవరైతే కోర్టు కేసు వింటూ ఉన్నారో చదువుకోకుండా ఈరోజు వాళ్ళకి చెప్పేది నేను ఒకటే, చదువుకోండి పోయి. ఏదైనా అప్డేట్ ఉంటే నేను వెంటనే ఆ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఒకే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే ఆర్ఆర్బీ గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్.